Hi friends, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు శారీస్ చూపిస్తున్నానండి. ప్రింటెడ్ శారీస్ అండి. చూడండి, ఫ్రంట్ ఇది ఆయిల్ పెయింట్ అండి. పోనే పోదు అసలు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వచ్చినాయి శారీ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ ఇలా వచ్చేసింది, కనిపిస్తుందండి. చాలా బాగుందండి, స్మూత్గా ఉంది క్లాత్. దీనికి బ్లౌజ్ నెట్ బ్లౌజ్ వచ్చిందండి. నెట్ బ్లౌజ్, దానికి వర్క్ వచ్చేసింది. చూసారండి, చాలా బాగుందండి. ఇలా వస్తుంది. స్కై బ్లూ అండి ఇది. నెక్స్ట్ ఈ కలర్ అండి. ఇది బోర్డరు, బోర్డర్ కూడా ఆయిల్ పెయింటేనండి. పోదండి ఇది, తొందరగా పోదు. పోతుంది కానీ లైట్ నిదానంగా పోతుంది ఎప్పుడుకో. ఇది బ్లౌజ్, నెట్ నెట్టెడ్ బ్లౌజ్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. లోపల పార్ట్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. Next grey colour, grey border. Sari మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. Next baby pink sari, baby pink అండి ఇది. చాలా బాగా బాగుందండి కలర్. బేబీ పింక్కి బ్లౌజ్.
Next light pista colour అండి, పిస్తా కలర్. ఇది బ్లౌజ్. పిస్తా కలర్ కూడా కాదండి, ఎల్లో లైట్ అండి, చామంతి కలర్ అంటారు కదండి, ఆ కలర్. వీడియోలో కొంచెం లైట్ కనిపిస్తుందండి. కలర్ అయితే చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ ఇది పిస్తా కలర్ అంటారు అనుకుంటున్నానండి నేనైతే. ఇది ఇది బోర్డరు, ఇది శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. శారీ చాలా బాగుందండి. శారీస్ చాలా బాగున్నాయి. రేట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. దగ్గరలో ఉంటే ఎవరన్నా షాప్కు రండి. చాలా బాగున్నాయండి శారీస్. క్లాత్ కూడా బాగా స్మూత్గా ఉందండి. చిన్న చిన్న ఫంక్షన్లకి బాగుంటాయండి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for the watching. Thank you.